Audio Jungle.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామ శుభములు తెలియజేస్తున్నాను. మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఆదరణ గడియ అనేటువంటి దైవిక కార్యక్రమం ద్వారా మిమ్మల్ని మీ కుటుంబం దర్శించి ఈ విధంగా దేవుని మాటలు మీతో పంచుకోవటానికి నాకు ఇచ్చిన కృపను బట్టి ఆ దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు ఇంకా మిమ్మల్ని మీ కుటుంబముగా దేవుడు దీవించునుగాక. ఆమేన్. రండి దేవుని యొక్క వాక్యాన్ని విందాం. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపించిన మాట ఏంటంటే, దానిని గట్టిగా పట్టుకొనుము. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, దానిని గట్టిగా పట్టుకొనుము. పరిశుద్ధ గ్రంథము నుంచి సామెతల గ్రంథం 4వ అధ్యాయం 13 వచ్చిన మాట చూడండి. ఉపదేశమును విడిచిపెట్టక దాన్ని గట్టిగా పట్టుకొనుము. దేవుని బిడ్డలారా గమనించండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న అంశం ఏంటంటే, అయ్యా నా పిల్లలకు చెప్పు, నేను దేనినైతే గట్టిగా పట్టుకోమన్నానో, దేనినైతే విడిచిపెట్టక గట్టిగా జాగ్రత్త చేసుకోమన్నానో వారు పట్టుకోవట్లేదు. నేను వారిని దీవించాలి అంటే, నేను వారు అనుకున్నవని వారి జీవితంలో నేను నెరవేర్చాలి అంటే, వారి కోరిక నేను సిద్ధింప చేయాలి అంటే, నేను దేనిని గట్టిగా పట్టుకోమని చెప్పానో దానిని పట్టుకొనమని చెప్పు. వాక్యం వింటున్న దేవుని బిడ్డ ఎన్నో సంవత్సరం బట్టి ఒకళ్ళు దేవుని మందిరానికి వెళ్ళొచ్చు. ఒకవేళ నువ్వు నూతనంగా దేవుని మందిరానికి వెళ్తున్నావేమో, ఏ ఎప్పటి నుంచి వెళ్ళినా ఏ విధంగా వెళ్ళినా దేవుడు నిన్ను క్వశ్చన్ చేస్తున్నాడు, నేను పట్టుకోమన్న వాటిని పట్టుకున్నావా లేదా? ఈ రోజున దేవుడు నన్ను దీవించలేదు, దేవుడు నాకు సహాయం చేయలేదు అంటున్నారే కానీ నేను దేవుడు చెప్పింది చేయలేకపోతున్నానే అన్న ఆలోచన ఎవరికి రావట్లేదు. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు మరొకసారి చెప్తున్నాడు, దానిని గట్టిగా పట్టుకోమను. మరి అసలు దేవుడు దేన్ని మనం గట్టిగా పట్టుకోమన్నాడు? ఆయన చెప్పింది మనం ఎందుకు పట్టుకోలేకపోతున్నాం? ఒకవేళ ఏమైనా చాలా బరువుగా ఉన్నాయా, పట్టుకోలేనివా అంటే, దేవుడు ఎప్పుడు మనం పట్టుకోగలిగిన వాటిని మనకి దేవుడు చెప్తాడు. దేవుని బిడ్డ గమనించి నేను చెప్తాను, దానిని గట్టిగా పట్టుకోమని దేవుడు చెప్తున్నాడు కదా, దేనిని మనం గట్టిగా పట్టుకోవాలి? ఈ రోజున నీ జీవితం వెలిగించబడాలంటే, నీ కుటుంబం వెలుగుమయముగా ఉండాలంటే అసలు మనం పట్టుకోవాల్సింది దేన్ని? ఒకటి మూడు విషయాలు చెప్తాను చూడండి. మనం పట్టుకోవాల్సింది దేన్నో తెలుసా? దేవుడు దేన్ని పట్టుకోమన్నాడంటే, చదవబడిన లేఖన భాగంలో ఆ 4వ అధ్యాయం 13 వచ్చిన మాటే, ఉపదేశమును గట్టిగా పట్టుకునము. దేవుని మాటలు, ఆయన ఉపదేశం, ఆయన మాటలు ఏమైతే దేవుడు మనతో మాట్లాడుతున్నాడో వాటిని గట్టిగా పట్టుకో, నువ్వు వెలిగించబడతావు. దేవునికి స్తోత్రం. ఈ రోజున మనుషులు చెప్పిన మాటలు గట్టిగా పట్టుకుంటున్నావు, కానీ దేవుడు తన సేవకుల ద్వారా చెప్పే మాటలు నువ్వు గట్టిగా పట్టుకోవట్లేదు. అందుకే దేవుడు చెప్తున్నాడు, నా ఉపదేశమును గట్టిగా పట్టుకోమను, వారిని నేను వెలిగిస్తా. రెండవది మనం పట్టుకోవాల్సింది ఏంటంటే, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 13వ వచనం మాట ఏంటంటే, నీ విశ్వాసమును గట్టిగా పట్టుకొనుము. ఈ రోజున చాలా సందర్భాల్లో విశ్వాసంలో సన్నగిలిపోతున్నారు. ఏదో చిన్న సమస్య వచ్చిందనుకోండి, ఏదో ఒక చిన్న బాధ వచ్చిందనుకోండి, చాలామంది తొట్టిల్లిపోతున్నారు.
విశ్వాసంలోంచి బయటికి వెళ్ళిపోతున్నారు. అందుకే దేవుడు చెప్తున్నాడు, నా పిల్లలకి చెప్పయ్యా, విశ్వాసాన్ని గట్టిగా పట్టుకొనుము. లోకంలో సలహాలు ఇస్తే ఆ సలహాలను గట్టిగా పట్టుకుంటున్నావే. మరి దేవుడే సృష్టికర్త అని దేవుడు చెప్తున్నాడు, విశ్వాసాన్ని గట్టిగా పట్టుకో, నిన్ను దేదీప్యమానంగా వెలిగిస్తాను దేవుడు చెప్తున్నాడు కదా. అందుకే దేవుడు ఈ రోజున సెలవిస్తున్నాడు, నీవు నేను పట్టుకోవాల్సింది ఏంటి తెలుసా? ఒకటి ఆయన ఉపదేశాన్ని పట్టుకోవాలి, అనగా ఆయన మాటను పట్టుకోవాలి. రెండవది మనం పట్టుకోవాల్సింది విశ్వాసం. ఎక్కడ మన విశ్వాసంలో సన్నగిల్లకూడదు, విశ్వాసములో మన బలహీనులుగా ఉండకూడదు. విశ్వాసములు ఎప్పుడు బలాఢ్యులుగా ఉండు. దేవుడు ఖచ్చితంగా నీ పట్ల కార్యము చేయునగాక. ఆమేన్. ఆఖరికి ఇంకో మాట చెప్పిన, మనం పట్టుకోవాల్సింది ఏంటో తెలుసండి? సామెతల గ్రంథం 23వ అధ్యాయం 23 వచ్చిన మాట, సత్యమును గట్టిగా పట్టుకున్నాము. ఈ రోజున సత్యాన్ని పట్టుకుని నడుస్తున్నావా, అసత్యం వెనకాల వెళ్తున్నావా? దేవుని బిడ్డ గమనించు, ఆరాధిస్తున్నావు కదా, సత్యాన్ని పట్టుకున్నావు కదా, సత్యాన్ని అనుసరిస్తున్నావు కదా. ఎన్నో నిందలు వస్తాయి, ఎన్నో అవమానాలు వస్తాయి, ఎన్నో ఉపద్రవాలు వస్తాయి, ఎన్నో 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 మనమే దాడి చేస్తాయి. అయినను పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, సత్యములోంచి తొలగిపోవద్దు, సత్యముని గట్టిగా పట్టుకో, నిన్ను సత్యవంతుడిగా నేను నిలబెడతా, నిన్ను ఘనమైన వాడిగా నిలబెడతానని దేవుడు మాటిస్తున్నాడు. ఎంత కృపగలిగిన దేవుడు ఇన్ని వాగ్దానం మన జీవితం చేస్తున్నప్పుడు నువ్వు ఎందుకు దాన్ని పట్టుకోలేకపోతున్నావు? ఈ రోజున దేవుడు చెప్పే ప్రతి మాట మన జీవితానికి ఉపయోగకరమైనది, దానిని పట్టుకుందాం. దేవుడు అంటున్నాడు, దాన్ని గట్టిగా పట్టుకోనుము. దేనిని అంటే, ఒకటి ఉపదేశమును అనగా ఆయన మాటను గట్టిగా పట్టుకునము, రెండు విశ్వాసాన్ని గట్టిగా పట్టుకో, మూడు సత్యమును గట్టిగా పట్టుకో. నువ్వు కోరుకున్నట్లు నేను నీ ఉద్దేశాలను జరిగించి దీవించదను. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీకు స్తోత్రం. వాక్యం ప్రతి ఒక్కరి జీవితంలో ఫలింపబడునుగాక. ఈరోజు వాక్యం ద్వారా మాట్లాడారు, దానిని పట్టుకోమని చెప్పారు. మేము దేనిని పట్టుకోవాలి మీరు మాట్లాడారు కనుక ఈ రోజు నుంచి నాయన ఉపదేశమును, విశ్వాసమును, సత్యమును గట్టిగా పట్టుకుని నిన్ను వెంబడించి బిడ్డలు దీవించబడుదురుగాక. అట్టి కృపకు పాత్ర చేసి నీ నామానికి మాత్రం మహిమ తెచ్చుకోమని మమ్మల్ని అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.